అందరికీ నమస్కారం అండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. తెలుగు స్టోరీస్ని అప్లోడ్ చేయాలనుకుంటున్నాము. అందులో మొదటి కథగా మొదటి భాగం వినిపించబోతున్నాను. స్టోరీ పేరు చెంత చేరవే చెలియా. ఇక స్టోరీలోకి వెళ్తే, పచ్చని పందిట్లో పంతులుగారి మాటకు వధూవరులు జీలకర్ర బెల్లం పెట్టుకుని వారి మధ్య ఉన్న తెర తీయగానే ఎదురుగా ఉన్న వరుణ్ణి చూడగానే విశాలమైన నుదురు, తీరైన కనుబొమ్మల మధ్య కళ్యాణ తిలకం, దాన్ని కవర్ చేస్తూ బాసికం, తన మాయాజాలంతో బంధించే కళ్ళు, తీరైన ముక్కు, మగసిరి ఉట్టిపడే మీసకట్టు, కోలముఖం, తన మీసకట్టులో దాచిన పెదవులు, శ్వేతవర్ణపు ఛాయలో పెళ్లి బట్టలు కట్టుకుని తన ఎదురుగా కూర్చున్న వరుణ్ణి చూసి ఇతగాడా నాకు కాబోయే భర్త అని ఆశ్చర్యపోతూ అతని వైపు చూస్తుండగా మంగళ వాయిద్యాల మధ్య వేలాది మంది అతిథుల మధ్య మాంగళ్యధారణ జరిగిపోయింది. తన తల మీద తలంబ్రాలు పడగానే ఈ ఈ లోకంలోకి వచ్చిన దానిలా తను కూడా పెళ్లి కొడుకు తల మీద తలంబ్రాలు పోసింది. హోమం చుట్టూ తిరగడం, సప్తపది మంత్రాలతో తన అర్ధాంగిగా స్వీకరిస్తూ అప్పగింతల కార్యక్రమం జరిగిపోవటం, మిగిలిన పూజా కార్యక్రమాలు వెనువెంటనే జరిగిపోయాయి. తన ఒడి నింపుకుని అత్తవారింటికి పయనమయ్యింది పెళ్లికూతురు. నూతన వధూవరులకు హారతివ్వగానే తనకు తెలియకుండా అడుగు పెడుతున్న పెళ్లికూతురిని పెళ్లికొడుకుని ఆపి నీ భార్య పేరు చెబితేనే లోపలికి రానిస్తామని అమ్మలక్కలు నవ్వుతూ చెబుతుంటే, ఓహో ఇదేదో ఆడవాళ్ల తంతు అని అర్థం చేసుకుని నేను నా భార్య సిరి కలిసి వచ్చామని తన భుజం చుట్టూ చేయి వేసి చెప్పాడు. ఆ చొరవకు సిగ్గుపడి తల వంచుకున్న పెళ్లి కూతుర్ని చూసి మా అబ్బాయి చెప్పాడు, నువ్వు కూడా చెప్తేనే లోపలికి ఎంట్రీ, లేకపోతే నో ఎంట్రీ అని అమ్మలక్కలు అడుగుతుంటే తప్పక ధైర్యం చేసి నేను నేను అని తడబడుతుంటే, తొందరగా చెప్పవమ్మా, నేను మా ఆయన అని నోరు తెరిచి చెప్తుంటే ఏం చెబుతుందా అని అక్కడ ఉన్న వాళ్లతో పాటు పెళ్లి కొడుకు కూడా ఆతుర్తగా ఎదురుచూస్తున్నాడు. నేను మా ఆయన సిద్ధార్థ్ వర్మ కలిసి వచ్చామని తల వంచుకుని జవాబిచ్చింది పెళ్లికూతురు. ఆ మాటకు తన వేలుకి ఉన్న ఉంగరం తీసి హారతి పళ్ళెంలో వేశాడు. అతడి గొప్ప మనసుకి సంతుష్టి చెంది ముత్తైదువులు ఆశీర్వదించి లోపలికి రమ్మన్నారు. గడప అవతల ఉన్న బియ్యం గ్లాసుని కుడికాలితో చిన్నగా కాలితో తన్ని అత్తవారింట్లో అడుగుపెట్టింది సిరి. వెన్నతో పోటీపడే తన నునుపైన శరీరానికి వెన్నముద్ద అప్లై చేసి సుగంధాలు గులాబీ రేకులతో కలిపిన నీటిలో తనకు అభ్యంగ స్నానం చేయించి తనను రెడీ చేసి కూర్చోబెట్టగానే అయ్యవారు రావడంతో దంపతులతో గర్భాధాన పూజ చేయించి అత్తమామల ద్వారా ఆశీర్వాదం ఇప్పించి అమ్మలక్కలందరూ అమ్మాయిని రెడీ చేసి శోభనపు గదిలోకి పంపారు. పంపుతూ ఊరుకున్నారా? ఏవేవో గుసగుసలు చెప్పి తనకు ధైర్యం చెప్పి లేనిపోని అనుమానాలు క్రియేట్ చేసి మరీ లోపలికి తోశారన్నమాట. తోసి ఇహిహి అని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అతన్ని చూడటమే మొదటిసారి, పైగా మొదటి రాత్రి. పరిచయం లేని వ్యక్తితో ఎలా మాట్లాడాలి, ఎలా ముందుకెళ్ళాలి నాకైతే అర్థం కావడం లేదు. పోనీ కొద్ది రోజులు పోస్ట్ పోన్ చేస్తారా అని అడిగితే దానికి అతడు నెగిటివ్గా స్పందిస్తే ఇప్పుడు ఏం చేయాలి? ముందు నొయ్యి వెనక గొయ్యి అంటే ఇదేనేమో. నాలాంటి విషమ పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు అని సిరి మనసులో అనుకుంటుండగా సిరి సిరి అన్న పిలుపు విని తలెత్తి చూడగా నవ్వుతూ తన వైపే చూస్తున్న పెళ్ళికొడుకుని చూసి హాయ్ హాయ్, అబ్బాయిలు కూడా ఇంత అందంగా నవ్వుతారా అని ఇతన్ని చూస్తుంటేనే మొదటిసారిగా తెలుస్తుందని మనసులో మురిసిపోయింది. నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా? ఏంటి అని ఆశ్చర్యంగా చూసింది. పరిచయమే లేని వ్యక్తితో శోభనమేంటి అని కంగారు పడుతున్నావు కదా, అవునా కాదా? అవును అన్నట్టు తల నిలువుగా ఊపింది. ఒకరినొకరు అర్థం చేసుకున్నాకే ముందుకు వెళ్దాం, అంతవరకు భయాలేవీ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు, ఓకేనా అని బదులిచ్చాడు. మరి ఈ పాలు అన్నట్టు చేయి చాపింది. ప్రొద్దునుండి ఏమీ తినిండవు కదా, ఆ అవసరం నాకంటే నీకే ఎక్కువ కాబట్టి నువ్వే తాగేసి అని పక్క ప్లేట్లో ఉన్న యాపిల్ తీసుకుని తింటున్నాడు. పాలు తాగి హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని బెడ్డెక్కి అటువైపు తిరిగి కళ్ళు మూసుకుని పడుకుంది సిరి. మధ్యరాత్రిలో ఇటువైపు చూడగా సోఫాలో పడుకున్న వ్యక్తి నా పక్కన ఎలా చేరాడు, ఎప్పుడు చేరాడు? ఇప్పుడు తనని లేచి వెళ్ళిపోమ్మంటే ఆ హక్కు తనకేముంది? అలా అని తన పక్కన చొరవగా పడుకోలేను. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ అతని ముఖం వైపు చూడగా ప్రపంచంతో సంబంధం లేనట్టు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకున్న తన వదనాన్ని చూస్తూ you are really handsome my sweetheart అని చిన్నగా నవ్వుకుంటూ తనకు తెలియకుండానే అతడి చెంప మీద మునివేళ్లతో మీటుతుండగా సడన్గా తన చేయి పట్టుకోవడంతో షాక్ అయ్యింది సిరి. కళ్ళు తెరిచి చిన్నగా నవ్వుకుంటూ, ఇంత అందాల భరిణ నా పక్కన ఉంటే నిద్ర ఎలా పడుతుంది డార్లింగ్? ఆ మాట వినగానే తనకు తెలియకుండానే తన బుగ్గల మందారాలు ఎరుపు వర్ణాన్ని రంగరించుకోగా లేచి కూర్చుని ఆమె వదనాన్ని దోసిల్లోకి తీసుకుని నీ కళ్ళల్లో చూస్తున్న ప్రతిసారీ నా ప్రపంచం నీలోనే ఉందనిపిస్తుంది. ఆ కళ్ళల్లో ప్రేమతో వెలుగుతున్న వెలుగు నా హృదయాన్ని తాకుతూ నన్ను మత్తులోకి లాగుతుందని, నీ కళ్ళపై ముద్దు పెడుతున్నప్పుడు నీ చూపులోని ఆ లోతు అని తెలుపుతూ కల్వరేకుల్లాంటి కళ్ళపై తొలి ముద్దు పెట్టి ఆ ప్రేమ నాకు ప్రతిక్షణం ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఆ కళ్ళు నాతో ఎన్నో మాటలు, ఎన్నో ఊసులు చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్క చూపుతోనే నా అంతరంగాన్ని చదువుతూ నన్ను నీలోకి మరింత దగ్గరగా లాగుతున్నాయని కళ్ళపై తొలి ముద్దు పెట్టాడు. ఆ స్పర్శకి తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది సిరి. నీ పెదవులు చూడగానే ఆ తీయదనం, ఆ సౌందర్యం నా మది మొత్తం తీయని మధుర గీతంలా మారుతుందని, ఆ కోమలత నన్ను మరింతగా నీలో కలిసిపోయేలా చేస్తుంది. నీ పెదవుల తీయదనం, నీ వదనంపై పూసిన చిరునవ్వు నా జీవితాన్ని సుగంధభరితంగా మార్చేస్తున్నాయని తేనెలూరే పెదాలను అందుకుని అధర సంతకం చేస్తున్నాడు సిద్ధు. ఆ చర్యకి తనకు తెలియకుండానే అతడికి సహకరించడం మొదలుపెట్టింది. నీ మెడపై నా పెదవులు వాలినప్పుడు ఆ సౌందర్యం నా మనసును కదిలిస్తుంది. నీ మెడ మీద ముద్దు పెట్టినప్పుడు నీ సున్నితత్వం, సున్నితమైన చర్మం నా పెదవులను తాకిన ఆ అనుభూతి నా హృదయాన్ని నీలో మరింతగా కలిపేస్తుందని తన మెడపై అతని పెదవులు నిలిపి తన ప్రేమనంతా తెలియజేస్తుండగా అప్పటికే అతని మాయలో ఉన్న సిరి అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి ట్రాన్స్లో ఉండిపోయింది. మెడ మీద నిలిపిన పెదవుల ప్రయాణం కిందికి సాగుతూ హిమగిరి సిరుల్లా కనిపిస్తున్న తన అందాలని చూసి ఇక ఆగలేక తడిముద్దులు పెట్టసాగాడు. అతడు చేస్తున్న పనికి తాళలేక గుండెల్లో అతని వదనాన్ని దాచుకుంది. మెల్లగా తన చేతులు విడిపించుకుని పెదవుల ప్రయాణం సాగిస్తూ మెల్లగా నడుముదాకా పాకుతూ నీ నడుమును నా చేతిలో తాకుతున్నప్పుడు అది ఆకాశంలో అల్లుకున్న చందమామవలే అనిపించింది. నీ సన్నటి నడుముపై తడిముద్దులు పెట్టినప్పుడు నీ సౌందర్యం నన్ను పూర్తిగా ఆకర్షిస్తుంది. నీ సన్నటి నడుముపై నా హస్తాలు మృదువుగా తాకుతూ నీ ప్రతిస్పర్శను ఆస్వాదిస్తున్నానని తన పెదాలతో కొలతలు వేయడం మొదలుపెట్టాడు. అతడు చేస్తున్న పనికి ఒక పక్క భయం, మరోపక్క ఆందోళన, తన జీవితం ఏమైపోతుందో అన్న కంగారు, మనసులో రకరకాల భావనలు చెలరేగుతుంటే వాటిని కంట్రోల్ చేసే శక్తి తనకు లేక, తన భర్త అందిస్తున్న ప్రేమను కాదనలేక చివరకు ప్రేమదే గెలుపవడంతో అతన్ని తన గుండెలకు అదుముకుంది. తన దేవి అనుమతి లభించిందన్న ఆనందంతో మనస్సు పొంగి తనలోని మన్మథుడు మేల్కొని తన ప్రేమకు అడ్డు వచ్చిన వలువలని సుతారంగా తొలగించుకుంటూ కళ్ళు మూసుకుని ఉన్న తన పత్ని వైపు చూడగానే తనకు తెలియకుండానే పెదవులపై చిరునవ్వు చేరి ప్రపంచంలో ఎన్నో నిధి నిక్షేపాలు ఉండగా ఉన్నాయంటారా? <laughs> ఏమో, వినే మీకే తెలియాలి. ప్రపంచంలో ఎన్నో నిధి నిక్షేపాలు ఉన్నాయంటారు. కానీ ఆడదాని అందాలకు మించిన నిధి నిక్షేపాలు ఏవీ లేవని దేవకన్యలాంటి తన ప్రియసఖి అందాన్ని తన కళ్ళలో నింపుకుంటూ ఆపాదమస్తకం ముద్దుల్లో ముంచెత్తుతున్నాడు. తన మనస్ఫూర్తిగా ఒకరికొకరు ప్రేమను పంచుకుంటూ ఒకరిలో ఒకరు ఒదిగిపోతూ ఇద్దరు ఒక్కరిగా మారిపోయారు. అంతులేని తన భర్త ప్రేమను పొందిన ఆనందం తాళలేక తన భర్త గుండెల మీద తలవాల్చి కన్నీరు కార్చింది సిరి. తన కన్నీరు తుడిచి, ఇప్పుడు మనిద్దరం వేరు కాదు ఒక్కరం అని తన నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టాడు. ఆ స్పర్శకు మనసులోని చాంచల్యమంతా పోయి లయబద్ధమైన అతని గుండె సవ్వడి వింటూ కళ్ళు మూసుకుని ప్రశాంతంగా పడుకుంది సిరి. నేనున్నాను బంగారం అంటూ భరోసాగా తన నడుం చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకున్నాడు సిద్ధార్థ్. అంతలోపల తలుపు దబదబా బాదుతూ సిద్ధూ సిద్ధూ అన్న శబ్దం వినగానే ఇద్దరూ కళ్ళు తెరిచారు. నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో వచ్చే వరకు వెయిట్ చేయాలండోయ్. అంతవరకు ఈ స్టోరీ విని హ్యాపీగా ఫీల్ అవుతారనుకుంటున్నాను. విన్నాక అలాగే వెళ్ళిపోకండి, లైక్ కొట్టండి, కుదిరితే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతామండి. స్టోరీ విన్నందుకు thank you so much buddies. Bye.